అన్నమయ్య జిల్లా వాయల్పాడు 20 ఏళ్ల క్రితం కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో రైతుల దగ్గర సేకరించిన భూములు రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాలన్నదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కర్తవ్యం. వాల్మీకిపురం మండలం తాటిగుంటపల్లి దగ్గర ఏపీఐఐసి లేఅవుట్లో ఎంఎస్ఎంఈ పారిశ్రామిక వాడను తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి పీలేరు నియోజకవర్గం శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఘనంగా ప్రారంభించారు. ఏపీఐఐసి ఎంఎస్ఎంఈ పారిశ్రామిక వాడ పార్కును విచ్చేసిన నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి కంబం నిరంజన్ రెడ్డి, శ్రీహరిరెడ్డి, రెడ్డి సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పులి సత్యనారాయణ రెడ్డి కలిసి పూర్ణ కుంభంతో ఎమ్మెల్యే కిషోర్ కుమార్ రెడ్డికి గల గజ పూలమాలతోటి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొననున్న అన్నమయ్య జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్, ఏపీఐఐసి అధికారులు పాల్గొన్నారు. ఈ పారిశ్రామిక వాడలతోటి పారిశ్రామికవేత్తలకు అనుకూలమైనటువంటి పరిస్థితులు కల్పించడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఒక కుటుంబం ఒక పారిశ్రామిక వాడ అన్న నినాదంతో కొత్త శకానికి ఆంధ్రప్రదేశ్ మార్గదర్శకం వహిస్తుందని, రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా చేయాలన్న ఉద్దేశంతో 175 నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పారిశ్రామిక వాడలను ప్రారంభించి అన్ని ప్రాంతాల నియోజకవర్గం ప్రజలకు అభివృద్ధి పదంలో నడిపించడమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లక్ష్యమని ఎమ్మెల్యే కిషోర్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా చేయాలన్న ఉద్దేశంతో 175 నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పారిశ్రామిక వాడలను ప్రారంభించి అన్ని ప్రాంతాల నియోజకవర్గం ప్రజలకు అభివృద్ధి పదంలో నడిపించడమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లక్ష్యమని ఎమ్మెల్యే కిషోర్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. భూములు ఇచ్చిన రైతుల కుటుంబాల్లో చదువుకున్న వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఆయన జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ను ఆయన కోరారు. నియోజకవర్గం ప్రజల ముఖాల్లో చిరునవ్వు చూడటమే నల్లారి కుటుంబ ప్రథమ కర్తవ్యమని ఆయన ప్రజలకు సూచించారు. కార్యక్రమంలో ఏపీఐఐసి సంబంధిత అధికారులు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అనుబంధ సంఘాలు, నల్లారి అభిమానులు పాల్గొన్నారు.
ఐటీబీపీ కానీ బిఎస్ఎఫ్ కానీ ఆ రోజు రావత్ గారితో మాట్లాడి అన్న చీఫ్ విప్ ఉండేటప్పుడు ఆ రోజు మనం ల్యాండ్ అంతా కూడా మా విలేజ్లో తీసుకొని 600 ఎకరాలు సిఆర్పిఎఫ్కి ఇవ్వటం జరిగింది. తర్వాత చిదంబరం గారు ఇక్కడికి వచ్చి మనకు అది శాంక్షన్ చేయటం జరిగింది. అప్పుడు ఈరోజు 20 ఏళ్ళు పట్టింది ఈ బిల్డింగ్స్ అంతా కూడా అయ్యేదానికి. అంటే ఒక కుగ్రామంలో ఒక 600 కోట్ల రూపాయలతో బిల్డింగ్లు కట్టినారంటే ఇంక మనం మొత్తం చేసుకోవచ్చు ఏ విధంగా మనము ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో చేయటం జరిగింది. ఇక్కడ కూడా 1200 ఎకరాలు ఆ రోజు తీసుకోవటం జరిగింది ఏపీఐఐసి భూములు. అప్పుడు రేట్లు కూడా లేవు, రైతులు కూడా ఏం బాధపడలే అంతగా వాస్తవంగా. ఇప్పుడు ఒక ఎకరా తీసుకోవాలంటే కూడా చాలా ఇబ్బంది. ఇవన్నీ చేసిన దానివల్ల మీకు విలువ వచ్చింది. మీరేం చెప్తారు ఇప్పుడు, నాది 5 కోట్లు 6 కోట్లు ఒక ఎకరా అని చెప్తారు. ఎందుకు వచ్చింది విలువ?
JNTU కట్టినాం కాబట్టి వచ్చింది, సైనిక్ స్కూల్ కట్టినాం కాబట్టి వచ్చింది, ఈ ల్యాండ్స్ అన్ని ఇండస్ట్రీలు ఇక్కడ ఫ్యాక్టరీలు పెడుతున్నాం కాబట్టి వచ్చింది. ఈరోజు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారి నాయకత్వంలో, ఆ రోజు లోకేష్ గారు ఇక్కడ పాదయాత్ర పోయేటప్పుడు ఇవన్నీ చూసి కూడా ఆశ్చర్యం వ్యక్తం చేశాడు. ఏందన్నా ఇన్ని భూములు, సబ్స్టేషన్ 400 kV substation ఇక్కడ మనకు. సో ఇంత అభివృద్ధి మనం చేసుకోవటం జరిగింది. ఎందుకు చేసాం? మా కుటుంబాన్ని మీరు ఆదరిస్తూ వచ్చినారు ఎన్నో ఏళ్ళ సంవత్సరాల నుంచి, ఈ రోజు కాదు. మా తండ్రి గారు 1962 62లో 62 ఏళ్ల ముందు మా నాయన ఎమ్మెల్యే. ఈరోజు మమ్మల్ని 9వ సూరు మీరు అసెంబ్లీకి పంపించడం జరిగింది. 15 సూర్లు నిలబడినాం. ఒక సూర్యంలో ఓడిపిండొచ్చు, మా తండ్రి కూడా 1-2 సూర్లు మేము ఓడిపిండొచ్చు. 9వ సూర్లు ఈరోజు మమ్మల్ని ఆశీర్వదించి అసెంబ్లీకి పంపించినారు. మా కుటుంబం పైన మీకు అంత నమ్మకం. కష్టకాలంలో మీరు ఉన్నారు. ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో ఈరోజు మన కాన్స్టిట్యున్సీ ఎంతో అభివృద్ధి జరుగుతుంది. ఇంకా జడ్ఎం గారు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు. ఇక్కడ గార్మెంట్ ఫ్యాక్టరీ కానీ, షూ ఫ్యాక్టరీలు కానీ, ఈ ల్యాండ్స్ హైవే పైన వచ్చిన దానివల్ల మనకు చాలా అడ్వాంటేజ్. ఇప్పుడు బెంగళూరు ఎయిర్పోర్ట్ దగ్గర, చాలా దగ్గర. ఇప్పుడు ఏదైతే 60 ఎకరాలతో ఇప్పుడు ఈ పార్క్ డెవలప్ చేస్తున్నారు. చిన్న కారు ఎవరన్నా పెట్టుకోవాలంటే ఎకరా దగ్గర దగ్గర 40 లక్షలు అనుకుంటా కదా జడ్ఎం గారు, 40 lakhs. మనం ఆన్లైన్లో మీరే తీసుకోవచ్చు. ఏ ఫ్యాక్టరీ పెట్టాలా, ఏం పెట్టుకోవాలనేది మీరు ప్లాట్ల ప్రకారం తీసుకోవచ్చు. ఎస్సీలకైతే జడ్ఎం గారు చెప్పినట్లు ఇంకా తక్కువ రేటుకు, కాబట్టి 75%కే సబ్సిడీ అంతా కూడా. కాబట్టి ఇవన్నీ వస్తే ఉద్యోగ అవకాశాలు వస్తాయి, రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది. చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ ల్యాండ్ ఉపయోగపడుతుంది. పీలేరు మధ్యలో కూడా మనం అప్పుడు 600 ఎకరాలు తీసుకోవటం జరిగింది. దాన్ని అప్పుడు ముందు ప్రభుత్వము ఏం చేసిందంటే ఇళ్ళకిచ్చి దాన్ని కొంచెము పద్ధతి లేకుండా చేసిన దానివల్ల పీలేరు సైట్ అంతా కూడా స్పాయిల్ అయిపోయింది. జడ్ఎం గారు పీలేరు సైట్ అప్పుడు 600 ఎకరాలు అప్పుడు మనం అక్వైర్ చేసింది. ఆ ఇండ్లకి ఇచ్చి 1.5 సెంటు లెక్కన 8,000 ఇండ్లు ఇచ్చేసి దాన్ని అంతా గబ్బు గబ్బు పట్టించేశారు. అప్పుడు అది ఎట్లా చేయాలనేది ఇంకా మిగతా ల్యాండ్ అంతా మనం ఏం చేయాలనేది కొంచెం ఆలోచించాలి. ఇప్పుడు వాస్తవంగా చెప్తున్నా, ఈ భూమి ఇప్పుడు అక్వైర్ చేయాలంటే అయ్యే పైన చెప్పండి.
రాష్ట్రంలో ఒక ఆదర్శవంత నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి గౌరవ శాసనసభ్యులు పెద్దలు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు ఈ ఎంఎస్ఎంఈ పార్కు అభివృద్ధి చేయాలనే ఆలోచనలో భాగంగా ఇక్కడ శంకుస్థాపనకు విచ్చేసినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ పెద్దలు చామకూరు శ్రీధర్ గారికి, అలాగే శాసనసభ్యులు నల్లారి కిషోర్.
ఈ వేదిక యొక్క సభాధ్యక్షులు శ్రీ నల్లారి కిషన్ కుమార్ రెడ్డి గారికి, అలాగే జెడ్ఎంఏపిఏఎస్సి మరియు ఇతర నాయకులు, ప్రజలు, మీడియా వారికి అందరికీ కూడా నమస్కారం. ఈ నెల మే 1వ తారీఖున గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారు నెల్లూరు జిల్లాలో 11 ఎంఎస్ఎంఈ పార్కులు రాష్ట్ర వ్యాప్తంగా పూర్తయిన వాటిని ప్రారంభించడం జరిగింది. అందులో ఒకటి మన ఈరోజు ఇక్కడ మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రారంభం చేసుకున్నటువంటి ఈ యొక్క పార్క్ కూడా ఉంది. దాంతోపాటు 39 పార్కులకు శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. తద్వారా అవి కూడా 2027, 28 లోపల పూర్తవుతాయి. మరొక ముఖ్య ఉద్దేశం, రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక ఎంఎస్ఎంఈ పార్క్ ఉండాలనేది ప్రధాన ఉద్దేశం. దాంట్లో భాగంగా మన జిల్లాలో మిగిలిన ఎక్కడైతే ఇంకా ప్రారంభం లేవో, ఎంఎస్ఎంఈ లేవో, ఆ 4 నియోజకవర్గాల్లో కూడా భూమిని గుర్తించడం జరిగింది, ప్రభుత్వానికి నివేదించడం జరిగింది. ఇవన్నీ కూడా 2028 నాటికి పూర్తి చేసుకోవడం జరుగుతుంది. సో తద్వారా మన రాష్ట్రంలో, మన జిల్లాలో, మనం వెనుకబడ్డటువంటి మన ప్రాంతంలో అనేక మందికి కూడా పారిశ్రామికవేత్తలుగా అవకాశం ఇవ్వడం, వారికి అభివృద్ధిలో భాగం చేయడం అనేది ప్రధానంగా మనకు ఉద్దేశంగా కనిపిస్తుంది. మరి ఈరోజు ఇక్కడ 89.72 ఎకరాల్లో మనం ఎంఎస్ఎంఈ పార్కుని మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుంది. మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ పార్కుని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.